రాష్ట్రంలో ఏం జరుగుతుందో రెండేళ్లుగా చూస్తూనే ఉన్నారు. ప్రజలు కూడా విసుగు చెంది ఉన్నారు. 432 అలవిగాని హామీలు ఇచ్చి ఏ ఒక్క పని కూడా చేయకుండా హామీలను ఎగ్గొట్టే కార్యక్రమం పెట్టుకొని ఎప్పుడైతే తప్పులు చేస్తారో ఒక్కొక్కటి సీక్వెన్స్ సీరియల్గా మాదిరిగా మీరు లగచర్ల భూముల దగ్గర నుంచి మొదలు పెడితే లగచర్ల భూముల కుంభకోణం దాన్ని ఫార్మాసిటీ చేసి అల్లుళ్ళ కట్టపెట్టే దాని నుంచి బయటికి తీసింది కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. బయటికి తీస్తే తట్టుకోలేని పరిస్థితిలో ఈ ఫార్ములా కేసుతోని ఏసీబీ ఆఫీస్ పిలిపించడం అదొక సీక్వెన్స్. ఇప్పుడు హరీష్ రావు గారు లేటెస్ట్గా ఈ బొగ్గు స్కామ్ని బయట పెడితే ఇదొక డైవర్షన్ పాలిటిక్స్. మళ్ళీ ఇక్కడి నుంచి హరీష్ రావు గారిని supreme court, high court clean chit ఇచ్చి టెలిఫోన్ దాంట్లో ఎట్లాంటి పరిధిలో ఏ మాత్రం కూడా హరీష్ రావు గారికి సంబంధం లేదని అత్యున్నత ఉన్నతమైన న్యాయస్థానం క్లీన్ చీట్ ఇస్తే కూడా దాన్ని మరొక్కసారి ఏదో పీకాలని చెప్పేసి కొండంతో వెలుగని పట్టే ప్రయత్నం చేసి హరీష్ రావు గారిని వాళ్ళ పిలిపించుకున్నంత మాత్రాన జరిగేది ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీకి కేసులు కొత్త కాదు, అందులో హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కొత్త కాదు. చివరికి కేసీఆర్ గారు బాగా బయటకు వచ్చి ఎక్కడ మాట్లాడతారో, ఎక్కడ పార్టీని కాంగ్రెస్ను బొందబెడతారో అని చెప్పేసి కేసీఆర్ గారి మీద కూడా ఒక కమిషన్ వేసి కాళేశ్వరం అనే ఒక నింద పెట్టారు. కేవలం 2 పిల్లర్లు కుంగిపోతే నీకు చేత కాదు, దద్దమ్మ ప్రభుత్వం ఇది. మీరు నీళ్లు కిందికి వదిలిపెట్టి ఆంధ్రాలో బనకచర్ల ప్రాజెక్ట్ కట్టుకోవడానికి సహకరించే మీరు బీఆర్ఎస్ పార్టీని కేసులు పెట్టి ఏ మాత్రం కూడా ఇబ్బంది పెట్టలేరు. ఇది బీఆర్ఎస్ పార్టీ సైనికులు తెలంగాణనే రాష్ట్రాన్నే సాధించినటువంటి ఈ పార్టీని, ఈ నాయకులను, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని మీరు కేసులతో ఎంత వేధించినా.